Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే కేంద్రంలో ఉన్న ప్రధాని హోదాలో ఉన్న నరేంద్ర మోదీ గారికి మధ్య సంబంధాలు ఎప్పటి నుంచో కూడా బలంగానే ఉన్నాయి. పార్టీలు వేరు కావచ్చు, రాజకీయం కోసం అడుగులు వేరేగా వేసుకోవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మోదీ అన్న ప్రత్యేకమైన ఒక అంకిత భావం, రెస్పెక్ట్ ఎప్పుడూ ఉండు ఎప్పుడూ ఉంటుంది. అలాగే దేశ ప్రధాని నరేంద్ర మోదీ కూడా ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎంచుకున్న మార్గం, నిర్ణయాలు, అడుగులు ఎప్పుడు కూడా స్ఫూర్తిదాయకమే అంటుంటారు. ఎప్పుడు కూడా పెద్దగా మోదీ గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించిన దాఖలా లేవు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా గట్టిగా మోదీ గారి చర్యలు కానీ మోదీ గారిపై ఎప్పుడు కూడా అరిచిన సందర్భాలు లేవు. కానీ సందర్భానుసారంగా ఆయా సంస్థలు, ఆయా కేంద్రంలో ఉన్న పెద్దలు తీసుకున్న నిర్ణయాలకి ఎప్పటికప్పుడు ఇవ్వాల్సిన సమయంలో మద్దతు ఇస్తూనే ఉన్నారు. ఇవ్వకూడని సమయంలో వద్దు, తప్పటి నిర్ణయం అయినప్పుడు మందలించి అవసరం లేదు, ఇది కరెక్ట్ డిసిషన్ కాదని కూడా చెప్పే కార్యక్రమం వైసీపీ చేస్తుంది. ఇంకా తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఆకాశానికి ఎత్తారు. బీజేపీ అగ్రనేత దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు శుభాకాంక్షలు తెలియపరిచారు. పాతికేళ్ల పరిపాలన అంటే నరేంద్ర మోదీ గారు రాజకీయాల్లోకి వచ్చి దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుందట. పాతికేళ్ల పాలన ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్నందుకు ఆయన అభినందిస్తూ ఆయనకు ట్విట్టర్ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు ఓ సందేశాన్ని ఉంచారు. పాలనా అధిపతిగా విశిష్ట సేవలు అందిస్తూ ఇరవై ఐదవ వర్ష సంవత్సరంలోకి అడుగు పెడుతున్నందుకు దేశ ప్రధానిగా నరేంద్ర మోదీ గారికి అభినందనలు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. దేశ సేవలో ఆయన అంకిత భావం, పట్టుదల, నిబద్ధతను ప్రతిబింబించే గొప్ప మైలురాయి ఇదని, ఈ సందర్భంగా ఆయనకు మరింత శక్తి కలగాలని, మరెన్నో విజయాలు సాధించాలని ఆకాంక్షిస్తున్నట్లుగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఓ సందేశాన్ని ఉంచారు. ఎక్స్ ఖాతా ద్వారా ఆయన ఈ సందేశాన్ని ఉంచారు. నరేంద్ర మోదీ దాస్ రెండు వేల ఒకటి అక్టోబర్ ఏడున గుజరాత్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు మే ఇరవై రెండు వరకు ఆ పదవిలోనే కొనసాగుతూ వచ్చారు. అటుపై సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఘన విజయం సాధించగా మే ఇరవై ఐదవ తారీఖున మే ఇరవై ఆరవ తారీఖున తొలిసారిగా దేశ ప్రధానిగా, భారత దేశ ప్రధానమంత్రిగా ప్రమాణం చేశారు. అలా పదకొండేళ్లకు పైబడి మూడు పర్యాయాలు ఆయన వరుసగా అదే పదవిలో కొనసాగుతూ వస్తున్నారు. ఈ మైలురాయి సందర్భంగా భారత ప్రజలకు కృతజ్ఞతని అంటూ మంగళవారం Modi on twenty five governance అంటూ ఓ ప్రకటన కూడా విడుదల చేశారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇంగ్లీష్లో ఎక్స్ ఖాతాలో పెట్టింది కూడా మనం డిస్ప్లేలో చూస్తున్నాం. Congratulations to Shri Narendra Modiji on entering the twenty fifth year of distinguished service in heading governance, dedication, perseverance and commitment in service to the nation. Wishing you continued strength and success అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్లో కూడా ఖాతా ట్విట్టర్ ఖాతాలో పెట్టడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా రాజకీయాల్లోకి రావడం, సుదీర్ఘకాలం పెద్ద ఎత్తున పెద్ద పొజిషన్లో చక్రం తిప్పడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. అది ప్రకృతి నుంచి వచ్చిన బలం కావచ్చు, ప్రజలు ఇచ్చిన దీవెన కావచ్చు, ఆ దేవుడి దయ కావచ్చు, అన్నీ తోడైనాయి కాబట్టి ఈరోజు బీజేపీ అగ్రనాయకత్వంలో ఉన్న మోదీ ముఖ్యమంత్రి స్థాయి నుంచి ఎదిగి ఒకప్పుడు చిన్నప్పుడు ఛాయ్ వాలా నుంచి మొదలైన తన ప్రస్తావన ఈరోజు దేశాన్ని ఏలే పరిస్థితికి వచ్చింది. పది పదకొండేళ్ల నుంచి ప్రధాని మోదీగానే ఏకంగా కొనసాగుతూ విధి విదేశాల్లో కూడా ప్రపంచవ్యాప్త గుర్తింపుతో పాటు ప్రపంచ దేశాలకే గడగడలాడించే సందర్భాల్లో కూడా తాను ధైర్యం, తన నిర్ణయం, తన గొప్పదనం కూడా చాటి చెప్పారు. ఏదేమైనా భారతదేశానికి ఆయన అందిస్తున్న సేవలకు ఇక్కడ ఈ సందర్భంగా ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.